తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద లిఫ్ట్ మ్యానుఫ్యాక్చరర్ లిఫ్ట్స్ ట్రై డాట్ కాం డీలర్షిప్ కూడా ఇవ్వబడను ఈ సూర్య భగవానుడి రథసప్తమి వేడుకల్లో నేను పాల్గొనడం చాలా సంతోషంగా అనిపిస్తుంది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను చాలా చాలా లవ్ ని చూపించారు శ్రీకాకుళం జిల్లా అంతా నేను నెక్స్ట్ వచ్చే జన్మ చెప్తాను అన్న కూడా వచ్చే జన్మలో ఇక్కడ పుట్టాలనిపించింది నాకు అంత లవ్ వాళ్ళ ఆశీర్వాదాలు కానీ వాళ్ళ ప్రేమ అభిమానం చూసి నాకు చాలా ఏడుపు వచ్చేసింది ఎమోషన్ అయిపోయాను సో థ్యాంక్ యూ సో మచ్ మీ అందరికీ అండ్ థ్యాంక్ యూ సో మచ్ అన్న థ్యాంక్ యూ సూర్యుడు అంటేనే ప్రత్యక్ష దైవము అలాంటిది ఇప్పుడు ఈ బ్రహ్మ ముహూర్తాన నేను దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది థ్యాంక్ యూ సో మచ్ అండ్ హ్యాపీ ఫస్ట్ టైం నేను టెంపుల్ విజిట్ చేశాను చాలా చేశాను కూడా నిజ రూపం చూసి చాలా మంచిగా అనిపించింది సో నాకు ఒక పాట కూడా పాడాలనిపించింది ಅಣುರೇಣು ರೇಣು ಪರಿಪೂರ್ಣಮೀನಾ ರೂಪಮ ಅಣಿ ಮಾದಿಸಿರಿ ಅಂಜನಾ ದ್ರಿಮೀದಿ ರೂಪಮ ಅಣು ರೇಣು నిధిలోన పవళించు రూపము కాల సూర్య చంద్రాని గల రూపము కాలజలనిధిలోన పవళించు రూపము కాల సూర్య గల రూపము మేలిమి వైకుంఠాన మెరసిన రూపము మెరసిన రూపము కీలైనది దశేషగిరి రూపమురిపూర్ణమైన రూపము ఇంతకంటే నేనేం చేయలేను చాలా మంచిగా అనిపించింది ఆ రా రూపం చూసి నిజ రూపం చూసి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మళ్ళీ మళ్ళీ నేను శ్రీకాకుళంకి వస్తాను సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి